నిన్న మొన్న మొత్తం అన్నీ కూడా ఒకే రకమైన వార్తలు, ఉగ్ర దాడికి సంబంధించిన వార్తలు మనం నిన్న కూడా చెప్పుకున్నాం. సో దాదాపు ఇరవై ఆరు మందికి పైగా భారతదేశ పౌరులని పాకిస్తాన్ ఉగ్రమూకలైతే లష్కరే తోయిబాకు సంబంధించి ఇంకేదో అనుబంధ సంస్థలు కంపెనీ ఏదో ఉంటుంది, సో వాళ్ళు మట్టు పెట్టినట్టుగానైతే వార్త చూస్తున్నాం. సో దానితో పాటు భారతదేశం పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించింది, ఇక త్రీ పాయింట్ ఓ లోడింగ్, ఇట్లా అనేక ఇట్లా హైప్ పెంచే వార్తలు అయితే చూస్తున్నాం. కానీ అక్కడ చచ్చిపోయిన వాళ్ళు అయితే తిరిగి తీసుకురాలేము. సో ఈ విషయాన్ని మరిచి మనందరం కూడా ఇక మనమందరం సైనికులమై సాగుదాం, చేయి చెయ్యి కలుపుదామంటే పోయి బార్డర్ కాడికి పోయి యుద్ధం చేసేటోళ్ళం కాదు మనం. మరి ఏం చేయగలుగుతాం మనం? ఇంత బాధతోటి రెండు కన్నీటి చుక్కలు కాల్చి ఇన్ని కొవ్వొత్తులు వెలిగించడం తప్పితే ఏం చేస్తాం మనందరం? అసలు చేయాల్సింది ఏంది? భారత ఆర్మీలో రిక్రూట్మెంట్ అనేది పెరగాలి, భారత ప్రభుత్వం సరైనంత సైన్యాన్ని అక్కడ మోహరించాలి, మనకు సరిపడా సైన్యం ఉందా లేదా అని చెప్పేసి భారత ప్రభుత్వం ఆలోచించాలి, భారత పౌరులను మనం అడగాలి ప్రభుత్వాన్ని కూడా. సో మనం బాగా సెక్యూరిటీ తోటి ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం, బార్డర్లో మన జవాన్లు చూసుకుంటారు అని అనుకున్నాం. పాపం ఆ జవాన్లు వంద మంది చేసే యుద్ధాన్ని ఒక్కని ఏమంటే ఏడికలు చేస్తారు. చాలా విస్తుపోయే నిజాలు బయటపడతా ఉన్నాయి. ఈ ఉగ్రదాడి తర్వాత ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా హెచ్చరించినా కూడా అలర్ట్ కాలేదు, భారత సైన్యాన్ని అలర్ట్ చేయలేదు ప్రభుత్వం అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఆ విమర్శలు కూడా కొట్టి పారేయలేం మనం. కరోనా సమయం నుంచి ఆఫ్టర్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అనుకుంటా, అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా భారత సైన్యంలో పెద్దగా రిక్రూట్మెంట్లు కాలేదు. మరి ఎందుకు సైన్యాన్ని ఎక్కువ బలోపేతం చేయలేకపోయారు? నిజంగా భారత సైన్యానికి వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత రక్షణ రంగానికి? అంతా బాగానే ఉందనుకున్నారా? ప్రధానమంత్రి మోడీకి హై ఫై సెక్యూరిటీ ఉంటే సరిపోతుందా? అదే ఫుల్ సెక్యూరిటీ ఉంది భారతదేశానికి అని మనం నమ్మినామా? మన ప్రాంతంలోకి వచ్చి మన టూరిస్టుల మీద దాడి చేస్తే మనం ఏం చేయలేకపోయినాం. పుల్వామా దాడి జరిగితే మనం ఏం చేయలేకపోయినాం. ఇట్లా చాలా ప్రశ్నలు చాలా మందిలో తలెత్తుతున్నాయి. ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈ పది పదిహేను ఏళ్ల కాలం నుంచి కూడా అనేక సంఘటనలు జరిగాయి. దానికి ఎక్కడ కూడా వాళ్ళని పట్టుకొచ్చి పాలతో పట్టుకొచ్చిన సంఘటనలు లేవు. సో ఎట్లా చూడొచ్చు ఈ చర్యల్ని? బార్డర్లో మనం చేయాల్సిన చేయాల్సిన పని ఏముంది? ఎంతమందిని రిక్రూట్ చేసుకోవాలి?
ఇట్లా అనేక అంశాలు, చాలా అనుమానాలు కూడా అందరిలో తలెత్తుతూ ఉన్నాయి. పాక్ ప్రతీకార చర్యలు కూడా తీసుకుంటుంది. పాకిస్తాన్ వద్ద బందీగా బీఎస్ఎఫ్ జవాన్ ఇరవై ఏడు నుంచి పాక్ పౌరుల వీసాలు రద్దు, మెడికల్ వీసాలు ఇరవై తొమ్మిది వరకే చెల్లుబాటు ప్రకటించిన భారత విదేశాంగ శాఖ. రాష్ట్రపతితో అమిత్ షా, జైశంకర్ భేటీ, బార్డర్లో హై అలర్ట్. సిమ్లా ఒప్పందం నిలిపేత. సరే, ఏ జరిగిన తర్వాత, సో ఏదో జరిగిపోయిన తర్వాత ఇప్పుడు చేసే కంటే మిగతా వాటి మీద కనుక కాకుండా భారత సైన్యానికి, రక్షణ రంగానికి బడ్జెట్ ఎక్కువ పెట్టి రక్షణ రంగంలో ఎక్కువ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉండే. ఆ ప్రాంతంలో అసలు సైన్యం యొక్క సరిగ్గా లేదా? నిఘా వర్గాలు హెచ్చరించినప్పటికి కూడా ఎందుకు అక్కడ చర్యలు తీసుకోలేకపోయారు? ఇప్పటికీ భారతదేశంలో హైదరాబాద్లో నిన్న మొన్న మనం నిన్ననే వార్త చదువుకున్నాం, పైన ఈ ప్రతీకార చర్యలు చదువుకున్న తర్వాత నిన్న హైదరాబాద్లో బంగ్లాదేశ్ కొడుకులకి బర్త్ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, సమ్ ఏవో కార్డులు ఇచ్చేసారు గుర్తింపు. గాడిదలను కొట్టుకొచ్చే దారుల నుంచి అడ్డదారిలో బంగ్లాదేశ్ నుంచి భారతదేశానికి వస్తురట. వాళ్ళని కట్టడి చేయలేకపోతున్నాం, బార్డర్లో ముష్కరులను కట్టడి చేయలేకపోతున్నాం. ఒక్కవేళ ఒక్క అనుమానం స్టార్ట్ అయింది నాకు నిన్నటి నుంచి, ఇప్పటికిప్పుడు యుద్ధం వస్తే ఎలా? ఏం మనది అసలు ఏసియాలోనే నెంబర్ వన్ సైన్యం ఉంది మనకి, సూపర్ ఉంది, ఓకే, ఏం చేస్తావు? బాగా బరిదెగించినోడు ఓ కట్టె పట్టుకొని వచ్చినా, పద్ధతిగా పోతామన్నోడు గన్ను పట్టుకొని వచ్చినా పెద్ద తేడా లేదు. ఇప్పటికిప్పుడు యుద్ధం వస్తే బాగా నష్టపోయేది భారతదేశం మాత్రమే. నేను సైన్యం యొక్క శక్తి సామర్థ్యాల గురించి మాట్లాడతలేను, నష్టపోయే విషయాల గురించి మాట్లాడుతున్నాను. మన ఇల్లు అందంగా ఉంది, ఓడు ఓడు దరిద్ర బాగా దరిద్రమైన జీవితం గడుపుతుండు, వాడు వచ్చి మన ఇల్లు బురద తీసుకుని వచ్చి కొట్లాడితే నష్టపోయేది ఎవడు? ఖరాబ్ అయ్యేది ఎవని ఇల్లు? దరిద్రుని దరిద్రుని జాగాలనే ఉంచితే మనకి ఇబ్బంది లేకుండే కదా. పాకిస్తాన్ని పాకిస్తాన్ జాగాలనే ఉంచ ఉంచనిస్తే. అద్భుతమైన పర్యాటక రంగమైన కాశ్మీర్లో ఇవాళ అశాంతి నెలకొన్నది. యుఎస్ పౌరులు కూడా ఎవరు అక్కడికి పోవద్దని యుఎస్ యుఎస్ కూడా వాళ్ళకు యుఎస్ ప్రభుత్వం కూడా వాళ్ళ పౌరులకు హెచ్చరించింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల ప్రజలు ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ పౌరులకు హెచ్చరిస్తుంది ఇక కాశ్మీర్ పోకురని. ఇలా పర్యాటక రంగం దెబ్బతింటుంది, అక్కడ పనిచేసే వాళ్ళకు ఉపాధి పోతుంది, దేశ జీడిపి మీద అది ఖచ్చితంగా ఇండైరెక్ట్గా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. సబ్ ఒక చైన్ సిస్టమ్ లాగా ఉంటుంది, ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉంటుంది. భారత్ అంత సేఫ్ కాదు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేసింది పాక్. కాశ్మీర్ ఈ అభివృద్ధి కావడం తట్టుకోలేకపోయింది పాక్. అభివృద్ధి అయ్యి అది బాగా భారతదేశంలో గట్టిగా సెట్ అయిపోతే మనం ఎన్న మన జీవితకాలంలో ఈ విషయం ఉన్నంత వరకు కూడా మనం దాన్ని సాధించుకోలేమని వాళ్ళకి తెలిసిపోయింది. మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి.
సో పుల్వామా దాడి జరిగింది, దాడి గల కారకులను పట్టుకొచ్చినావా? లే. ఇక మనం రాజకీయాలు చేసుకుంటా ఇది హిందువుల మీదనే జరిగిన సరిగా, ఇది హిందువుల మీదనే జరిగింది, ఓకే జరిగింది, చాలా వరకు కూడా చెప్తున్నారు, అందరి మీద జరుగుతుంది. రేపు పొద్దుగాల వాడు అనుభవం అయితే అందరం పోతాం. అన్ని ద్వైపాక్షిక సంబంధాలు హోల్డ్లోనే. భారత్కు పాక్ గగనతలం క్లోజ్, వాగా పోస్టు మూసివేత, వాణిజ్యం అంతా రద్దు. సో పాకిస్తాన్ కూడా వానితో అయింది, వాడేదో చెప్తుండు, అన్నీ పనిచేస్తారు. ఇక సింధు జలాలపై నిర్ణయం యుద్ధ చర్యే, ఉగ్ర ఘటనతో మాకు సంబంధం లేదని పాకిస్తాన్ అంటుంది. పాక్లో ఉన్న భారతీయులు నలభై ఎనిమిది గంటల్లో వెళ్ళిపోవాలని ఆదేశాలు. ఇప్పుడు మన భారతీయుల పరిస్థితి ఏందో పాకిస్తాన్లో పాపం. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండండి, పాక్ ఆర్మీకి ఆ దేశం స్పష్టీకరణ. వాగా బార్డర్ మూసివేత, ఈ దారి గుండా రాకపోకలు బంద్. సరైన పత్రాలతో ఈ దారి గుండా భారత్కు వెళ్లిన పాక్ పౌరులు ఏప్రిల్ ముప్పై లోపు తిరిగి స్వదేశానికి రావాలనే ఆదేశం. సిమ్లా ఒప్పందం సహా అన్ని ద్వైపాక్షిక సంబంధాలు నిలిపివేత. భారతీయులకు జారీ చేసిన సార్క్ వీసాలు తక్షణమే రద్దు. పాకిస్తాన్లో ఈ వీసాలతో ఉన్న భారతీయులు నలభై ఎనిమిది గంటల్లో వెళ్ళిపోవాలని పాక్ ఆదేశించింది. అయితే ధార్మిక యాత్రికులుగా వెళ్ళిన సిక్కులకు మినహాయింపించింది. భారత విమానయాన సంస్థలకు పాకిస్తాన్ గగనతలం మూసివేత. భారత్తో అన్ని వాణిజ్యాలు మూడో దేశం ద్వారా జరిగే ట్రేడ్ సైతం రద్దు. ఇస్లామాబాద్లో భారత ఎంబసీ, హైకమిషన్లోని Indian defence, naval air adviser April ముప్పైలోపు వెళ్ళిపోవాలని డెడ్లైన్, ఆ హోదాలు రద్దు. ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్లోని సిబ్బంది సంఖ్యను నెలాఖరులోగా ముప్పై కుదించాలని నిర్ణయం. ఏం జరుగుతుంది ఇక్కడ? ఆర్థికంగా అన్ని దేశాలు కూడా నష్టపోతాయి ఖచ్చితంగా. ఒకనవసరం ఒకరికి ఉంటుంది. చిన్న దేశమే వరస్ట్ దేశమా అనుకుందాం. ఇప్పుడు పాక్ గగనతలంలో మన ఫ్లైట్లు ఎగరద్దు, అది భారతదేశం మీద ఏ రకంగా ఇంపాక్ట్ పడుతుంది? పాక్ గగనతలం నుంచి పోతే షార్ట్ కట్ అయ్యే కొన్ని తోవలు ఇట్లా తిరిగిపోవాలి. ఎంత ఫ్యూయల్ ఖర్చు ఎక్కువ పెరుగుతుంది, ఏ కంపెనీ మీద ప్రభావం పడుతుంది, ఆ కంపెనీ ఏ దేశం. సో ఇట్లా చూసుకుంటూ పోతే ఇప్పుడు భారత్ నష్టపోతుంది, పాకిస్తాన్ నష్టపోతుంది, రెండు దేశాలు నష్టపోతున్నాయి. ఎందుకు అంటే మనం అలర్ట్గా లేకపోవడం. ఉగ్రవాదంపై ఉమ్మడి పోరు, కేంద్రం తీసుకునే నిర్ణయాలకు వంద శాతం మద్దతు. అఖిలపక్ష సమావేశంలో ప్రతిపక్షాల స్పష్టీకరణ. నిఘా వైఫల్యాన్ని దర్యాప్తు చేయాలని డిమాండ్. వాస్తవమే, కొన్ని లోపాలు జరిగాయి, పోలీసుల అనుమతులు లేకుండా.